హయత్ నగర్లో నారాయణ బాసర క్యాంపస్లో ఫుడ్ పాయిజన్ కారణంగా 100 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. అయితే ఈ విషయాన్ని విద్యార్థుల తల్లిదండ్రులకు చెప్పకుండా కాలేజ్ యాజమాన్యం గోప్యంగా ఉంచింది. అంతేకాకుండా కాలేజీలో విద్యార్థులకు చికిత్సను అందిస్తున్నారు. దీంతో కాలేజ్ పనితీరుపై విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. నారాయణ కాలేజీలకు సంబంధించిన వంటలను కోహెడాలోని కాలేజీకి కూడా పంపారని, అక్కడ కూడా ఫుడ్ పాయిజన్ జరిగినట్లుగా పోలీసులు తెలిపారు.
సరే, మీరు కూడా వాళ్ళకి క్లారిటీగా చెప్తే వంటలు అవన్నీ మంచిగా ఉంటే పిల్లల్ని ఉంచుతారు. లేకపోతే ఆల్రెడీ చాలామంది వేరే కాలేజ్లో జాయిన్ అయిపోయారు. సో మిగతా వాళ్ళు కూడా ప్లానింగ్లో ఉన్నారు. కొంచెం మీరు కూడా ఇంట్రెస్ట్ పెట్టి ఫుడ్ ఎక్కడైతే ప్రిపేర్ చేస్తున్నారో వాళ్ళకి కూడా కొంచెం వార్నింగ్ ఇస్తే మంచిగా ఉంటుంది.
ఎంత
లక్షల లక్షల ఫీజు కడుతున్నాం కదా మేము. ఒకసారి మీరు కూడా
ఇంత
ఇప్పుడు మీ పాపకి ఏమన్నా ప్రాబ్లం అయినా?
ప్రాబ్లం అంటే వామిటింగ్, అది తనే ఏడుస్తుంది, స్టమక్ పెయిన్ వస్తుందని. జస్ట్ ఇప్పుడు బయటికి తీసుకెళ్ళి మెడిసిన్ ఇప్పిస్తా అని చెప్పి చెప్పు. ప్రిపేర్ అవుతుంది.
పోతే అందరు ఒకటే దిక్కు పెడతారు.
విజువల్స్ చూస్తున్నాం. హైదరాబాద్ హయత్ నగర్ బాసర నారాయణ కాలేజ్లో ఫుడ్ పాయిజన్ కారణంగా 100 మంది విద్యార్థులు అస్వస్థతకు గురైనట్లుగా తెలుస్తోంది. దీనిపై తల్లిదండ్రులు తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను అందించడానికి మా కరెస్పాండెంట్ కుమార్ ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. కుమార్, చెప్పండి.
Thank you Jemima. Hayath Nagar police station పరిధిలోని కుంట్లూరు గ్రామంలో ఉన్న నారాయణ బాసర క్యాంపస్ లో ఐఐటి క్యాంపస్ లోని ఏదైతే 100 మందికి పైగా విద్యార్థులకైతే ఫుడ్ పాయిజన్ అయితే అయినట్లయితే ప్రస్తుతం తెలుస్తుంది. ముఖ్యంగా తల్లిదండ్రులకు విద్యార్థులను చూపించకుండా ఏదైతే నిన్న రాత్రి నుంచి కూడా వీళ్ళకి ఫుడ్ పాయిజన్ అయినట్లు కూడా ప్రస్తుతం అక్కడ ఉన్న అధికారులు చెప్తున్నారు. అలాగే వాళ్ళకి కొబ్బరి బొండాలు తెచ్చి కూడా ఏదైతే వాంతులు విరచనలతో బాధపడుతున్న విద్యార్థులకు కూడా ఈ కొబ్బరి బొండ నీళ్లు ఇచ్చి ఆ తల్లిదండ్రులు చూపించకుండా చేస్తున్నారంటూ కూడా అక్కడ ఉన్న తల్లిదండ్రులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు కాలేజీ దగ్గరికి వచ్చినా సరే తమ పిల్లల్ని చూపించట్లేదంటూ కూడా తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా క్యాంపస్ కు ఏదైతే డాక్టర్ పిలిపించి వైద్యం అయితే చేపిస్తున్నారు. ముఖ్యంగా నారాయణ సంస్థ తీరునైతే ప్రస్తుతం అక్కడ ఉన్న తల్లిదండ్రులు, విద్యార్థికి సంబంధించిన తల్లిదండ్రులు అందరూ కూడా తప్పుపడుతున్నారు. ఎందుకంటే పరీక్షల టైం కావడంతో ఏదైతే విద్యార్థులు కూడా చాలా ఆందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే సుమారు 100 మందికి పైగా ఈ ఫుడ్ పాయిజన్ జరిగినట్లు కూడా తెలియడంతో కూడా అక్కడికి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చినా సరే వాళ్ళని లోపలికి అలౌ చేయకుండా లోపలికి డాక్టర్ మాత్రమే అలౌ చేసి వాళ్ళందరికీ ట్రీట్మెంట్ అందిస్తున్నారు. అలాగే మరొక పక్క ఇటు తల్లిదండ్రులు వచ్చినా సరే విద్యార్థులను కూడా చూపించలేదంటూ కూడా ఇటు తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే మరొక పక్క ఇదే నారాయణ కాలేజీలకు సంబంధించిన వంటలను కూడా పుట్లూరు దగ్గర కోహెడ్ కాలేజీలో కూడా, కోహెడ్ సంబంధించిన కాలేజీలో కూడా ఈ వంటలు అక్కడ పెట్టడంతో కూడా అక్కడ కూడా ఫుడ్ పాయిజన్ జరిగినట్లు పోలీసులు అయితే గుర్తించారు. ప్రస్తుతం పోలీసులు దీనిపై విచారణ అయితే చేపడుతున్నారు. అలాగే మరొక పక్క విద్యార్థులకు ఎటువంటి ఫుడ్ పాయిజన్ కాకుండా ఉండేందుకు కూడా ప్రస్తుతం దానికి తగ్గ చర్యలు కూడా తీసుకుంటున్నారు. అలాగే నారాయణ కాలేజ్ పై మాత్రం అక్కడ తల్లిదండ్రులు మాత్రం అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఫుడ్ పాయిజన్ అయినా సరే తమకి చెప్పకుండా పిల్లలకి ఏదైతే వైద్యం అందిస్తున్నారో అసలు దేని గురించి ఫుడ్ పాయిజన్ జరిగిందో, 100 మందికి పైగా ఇలా ఫుడ్ పాయిజన్ జరగడం అంటే మామూలు విషయం కాదంటూ కూడా అక్కడ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి ఉంది. జన్మ.
Right, thanks for the updates Kumar.
పోతే అందరు ఒకటే దిక్కు పెడతారు.